కార్యక్రమం తర్వాత రేడియో అన్నయ్య ఏడిద కామేశ్వరరావు గురించి ప్రత్యేక కార్యక్రమం వింటారు.
ఈనాటి కార్యక్రమంలో రేడియో అన్నయ్య ఏడిద కామేశ్వరరావు గారి గురించి ప్రత్యేక కార్యక్రమం వింటారు.
బాలల వ్యక్తిత్వ వికాసానికి దోహదం చేస్తూ ఆకాశవాణి బాలల కోసం ప్రత్యేక కార్యక్రమాలను ప్రసారం చేస్తోంది. బాలల అభిరుచిని ప్రోత్సహించి కళాభినివేశాన్ని వెలికితీయటానికి వేదికగా ఈ కార్యక్రమాలు నిలిచాయి. సాహిత్యం పట్ల మక్కువ, సంగీతంలో ప్రవేశం పిల్లల్లో నెలకొల్పటానికి తోడ్పడ్డాయి. బాలల కార్యక్రమాల ప్రయోక్తగా ఆకాశవాణి విజయవాడ కేంద్రంలో బాలల కోసం నాటికలు, కథలు, కబుర్లు రచించి పిల్లల చేత నటింపచేసి పాడించి రేడియో అన్నయ్యగా ప్రసిద్ధికెక్కిన గొప్ప మనిషి శ్రీ ఏడిద కామేశ్వరరావు.
ఇంటికి పాపాయందము ఇంటడాయి రాయ్ చందము అందమా చందమా అన్నీ ఉంది అవి లేక ఇంటికి పాపాయందము. అద్భుతాల తారలు ఆకాశము కందమా తారలలో చందమామ తళుకొత్తిన చందమా ఇంటికి పాపాయందము ఇంటడాయి దాయి చందము అందమా చందమా అని ఉంది అవి లేక.
ఆయన సంగీత రూపకాలు, నాటకాలు, పాటలు ఇప్పటికీ ఈనాటి పెద్దలైన వారి నోట వినవస్తాయి. శ్రీ ఏడిద కామేశ్వరరావు గారి నిర్వహణలో తన కళాభినివేశాన్ని ప్రదర్శించిన మల్లాది గోపాలకృష్ణ గారి మాటల్లో.
నా జీవితంలో మొట్టమొదటి బాల్యం అంతా కూడా ఏడిద కామేశ్వరరావు ఇంట్లోనే అయింది. మా ఇల్లు ప్లస్ కామేశ్వరరావు ఇల్లు, ఆ రేడియో అన్నయ్య గారు అనమాట. ఆ ఇద్దరం పక్క పక్కనే ఉన్నది. అది గాంధీనగరంలో హిందీ వీధి, వాళ్ళ ఇంటి పక్కనే మేము ఉండేవాళ్ళం.
అది ఎందుకని ఆ బీజం వల్ల నాకు నేను కూడా నటించాలి, నేను కూడా యాక్టింగ్లో పాల్గొవాలి, ఇలాంటి సహజంగా పక్క వాళ్ళందరూ ఏం చేస్తుంటే మనకు కూడా అదే చేయబుద్ధి అవుతుంది కాబట్టి అలా అక్కడే అంకురించినటువంటి ఒక బీజం అది. నాకు ఎప్పుడన్నా మనకేమైనా అవకాశం వస్తుందేమో అది ఇది అని చెప్పి ఎదురు చూసే టైంలో ఒక్కసారి ఉన్నటువంటి అన్నయ్య గారు నన్ను పిలవటం, ఇందులో అరే ఈ వేషం నువ్వు వేయాలరా అని చెప్పని అంటాం. సరే అట్లాగే వాళ్ళతో పాటు కలిసి నేనేంటంటే కొంతమంది అక్కడికి వచ్చినటువంటి వాళ్ళలో చాలా అద్భుతంగా నటించటం, పాటలు పాడటం ఇవన్నీ చేస్తుంటే మనకి పాటలు పాడటం రాదు, ఇంకా మనకు వచ్చింది ఏంటంటే నటించటం. అందరం కలిసి నాటకాలు వ్యవహారాన్ని వేసేవాళ్ళం. అక్కడ అన్నయ్య గారు నాకు అవకాశం ఇవ్వటం, అక్కడ మొదలైంది అసలు ప్రారంభం, అంకురార్పణ. అది ఆయనలో ఒక గొప్పతనం ఏంటంటేనండి, ఆయన చైల్డ్ సైకాలజీ తెలిసినటువంటి వ్యక్తి, అంతకంటే ప్రొఫెసర్ లేరు. పిల్లలతో ఎలా చేయించాలి, ఇవాళ చాలా స్కూల్స్ వ్యవహారాలు ఇవన్నీ చైల్డ్ సైకాలజీ గురించి ఎవరికి తెలియదు, చెప్పరు. వాళ్ళు వాళ్ళు తెలుసు అనుకున్నా కూడా ఇంకొకళ్ళకి చెప్పాలి అంటే అది మాటల రూపంలో బయటకు రావడం అనేది కష్టం. విశాల భారతి అనేటటువంటి ఒక ప్రోగ్రాంలో ప్రతి రాష్ట్రం గురించి చిన్నతనంలోనే వాళ్ళకి ఒక నృత్య రూపకం లేకపోతే ఒక కళారూపంలో కనుక చేస్తే మన దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయన్నమాట, ఒక్కొక్క రాష్ట్రానికి ఈ సంస్కృతి ఉందన్నమాట. అవన్నీ వాళ్ళకి చిన్నప్పుడే వచ్చేలాగా, అది కాకుండా అంటే చిన్నపిల్లల్ని ఎక్కువగా హర్ట్ చేయకుండా వాళ్ళని వీళ్ళని ఎలా అయితే చూశారో మమ్మల్ని అందరినీ కూడా అలాగే చూశారు వాళ్ళ అమ్మగారు, నిజంగా మహాతల్లి అన్నపూర్ణమ్మ. ఒక రోజున ఆకాశవాణికి జవహర్లాల్ నెహ్రూ గారు వచ్చారు. ఆయన వచ్చినప్పుడు ఏంటంటే అందరినీ మమ్మల్ని అందరినీ మంచి డ్రెస్సులు వేసుకురమ్మని మమ్మల్ని పిలవటం. ఆయనకి వేరే ఏదో మీటింగ్ ఉంటే ఆకాశవాణికి కూడా రావటం జరిగింది, అది కాకతాళీయంగా. ఆయన్ని చూసేటటువంటి అదృష్టం మాకు నిజంగా చెప్పాలంటే అన్నయ్య గారే ఇచ్చారు. ఆయన చుట్టూతా చేరటం, నేవీ బ్లూ కలర్లో ఉండేటటువంటి ఒక ఖద్దరు కోట్ వేశారు అప్పుడు ఆయన, నాకు ఇప్పటికీ గుర్తది. అన్నయ్య గారు కూడా అలాంటి కలర్ వేసేవారు. ఆయన వేసుకునే దాంట్లో లాల్చీ మీద ఒక కోట్ ఒకటి ఉంటుంది, ఎప్పుడు అది లేకుండా ఎప్పుడు లేదు. అదొక రకమైనటువంటి అట్రాక్టివ్ ఫిగర్, ఈ పిల్లలు కూడా ఆకర్షింపబడేటటువంటిది. అందులోంచి వచ్చిన వాళ్ళలో చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారండి. ఇవాళ అద్భుతంగా పాడుతూ మరి ఉద్యోగరీత్యా అయినా సరే చక్కగా కొన్ని పాటలను అద్భుతంగా పాడి వినిపించినటువంటి పారుపల్లి శ్రీరంగనాథ్ వాడు మాతో పాటే ఉండేవాడు. అలాగే మా బాబా పండరి పుండరి వీళ్ళందరూ అప్పట్లో మాకు ఆ ఫిగర్స్ అన్ని గుర్తు అనమాట. వాళ్ళు పాడే పాటలు కానీ మొట్టమొదట మాకు అంకురార్పణ కలిగించినటువంటి గురువు కాబట్టి ఆ పెద్ద ఆయన, ఆయన ఆశీస్సులు మాకు ఉండబట్టే ఇవాళ ఏదన్నా కొన్ని పాఠాలు బయట వాళ్ళకి చెప్తున్నామంటే ఆ అంకురార్పణ అనేది ఒకటి ఉండాలి కదా. కాబట్టి ఏంటంటే నాకు ఈ సెంటనరీ ఇయర్లో అన్నయ్య గారి గురించి మాట్లాడేటటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మా కుటుంబ సభ్యులు నన్ను కూడా గుర్తుపెట్టుకుని ఇలా ఇక్కడ మాట్లాడించే అవకాశం కల్పించిన చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా చెప్పాల్సింది అలాంటి ఆయన్ని తలుచుకోవడం అనేది చాలా గొప్ప విషయం జీవితంలో. ఆది గురువు అన్నయ్య గారు.
శ్రీ ఏడిద కామేశ్వరరావు గారి కుమార్తె శ్రీమతి రాజ్యలక్ష్మి రేడియో అన్నయ్య కార్యక్రమాల్లో తను పాల్గొన్న జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ,
చాలా చిన్నతనం నుంచి, అంటే నాకు వయసు ఐదు ఉంటుంది, నాన్నగారు అప్పుడే చేరారేమో రేడియో స్టేషన్లో. పిల్లలందరినీ కూర్చుకొని ఒక ప్రోగ్రాం నడిపించడం అనేది స్టార్ట్ చేశారు. ఆకాశవాణి రేడియో వచ్చిన తర్వాత పిల్లలకు కూడా ఒక మంచి ప్రోగ్రాం ఉంటే బాగుంటుంది, వాళ్ళకి అన్ని కళల్లోనూ కూడా ఆరితేరిన వాళ్ళే చెయ్యాలి అంటే ఇలాంటి ఒక మీడియం ఉండాలి అనే ఆశతోటి అప్పటి అయ్యదేవర వీరభద్రరావు గారు మెడ్రాసు రేడియో స్టేషన్కి డైరెక్టర్గా ఉండేవారు. ఆయన చిన్నతనంలోకి వెళ్ళి చూడాలి అంటే ఆయనకి ఏడో క్లాస్ చదువుతుంటే ఏడెనిమిది క్లాసులు చదువుతున్నప్పుడే పిల్లల కోసం ఒక డ్రామా రాశారు. పిల్లల కోసం మనం పలానా దసరా ఉత్సవాలు చేస్తున్నాం, ఏదో ఒక ఉత్సవం చేస్తున్నాం, ఎవరన్నా డ్రామా రాస్తారా, ఎవరన్నా కంట్రిబ్యూట్ చేస్తారా, మీరు ఎవరన్నా వస్తారా అని అడిగితే నాన్నగారు కూర్చొని ఓ రోజులో ఒక డ్రామా రాసిచ్చారట. ఆ డ్రామాలో ఏముందంటే ఒక ఏమి చేతగాని వాడిని మానిటర్ చెయ్యాలి. ఎలాగా, ఒకళ్ళేమో ఒకటిచ్చి ఇంకోళ్ళేమో ఇంకోటి ఇచ్చి ఇచ్చి వాడిని మానిటర్ చేయటం అనేది ఆ కాన్సెప్ట్ తోటి చేశారట. అప్పుడు ఆ రోజుల్లో చాలా హాస్యకవి ఆయన ఏమన్నా భమిడిపాటి కామేశ్వరరావు గారు అన్నారట, ఒరే ఒరే నువ్వు లంచం ఇవ్వటం అనేది ఇండైరెక్ట్గా నేర్పుతున్నావురా పిల్లలకి అని. అది కా అప్పుడు కానీ నాన్నగారికి అర్థం కాలేదు, ఇస్తే అది లంచం అవుతుంది అనే విషయం ఆయనకి అప్పటికి తెలిసిందట. అప్పుడు వాళ్ళ హెడ్ మాస్టర్ గంగన్న గారనే ఎవరో ఉండేవారండి. ఆయన అన్నట్ట, కాదు కాదులే, ఇది అసలు ఈ పిల్లలు ఒకరిని చెయ్యాలి అంటే ఏదో ఒక రకంగా చెయ్యాలనే పాటు పడాలని అలా తీసుకుందాం అందుకని ఆ డ్రామా అది హైలైట్ అయిందట. అప్పటి నుంచి నాన్నగారు సందర్భాన్ని బట్టి ఒక పండగ వస్తే పది మంది కలిసి కూర్చుంటే ఒక పాట ఆటం కావాలి కాబట్టి రాసేసేవారు పాటలు. రేడియో అంటే కొంచెం అప్పుడు చాలా కొత్త కదండి, మేము పడతాం మేము పడతాం వచ్చేవారు. అందుకని వాళ్ళందరితోటి ప్రోగ్రామ్స్ చేయటం. ఆ ప్రోగ్రామ్ చేయటం అంటే ఎలా చేయాలి, తనే ఒక ఒక అరగంట పావు గంట కూర్చుకొని ఆ డ్రామాలన్నీ చూ ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది తనంతా తను ఆలోచించుకుని ప్రోగ్రామ్ అంతటిని కూడా ఒక చట్టంలో పెట్టి ఒక పద్ధతిగా తీసుకొచ్చారు. అది బొమ్మరిల్లు పాలవెల్లి రెండు కార్యక్రమాలు. ఎలా వచ్చినమ్మ కృష్ణుడు ఎలా వచ్చినాయి అని పాట చిన్నప్పుడు నేను డాన్స్ చేసేదాన్ని. మైక్ పెట్టి నన్ను పాడమన్నారు. నాకు డాన్స్ చేస్తే కానీ పాట రాదు కదా, వేసి నుంచొని డాన్స్ చేశా అంట. అప్పుడు నాన్నగారికి వాళ్ళు ఏమయ్యో మీ అమ్మాయి డాన్స్ పాటే కాదు డాన్సులు కూడా చేసేస్తుంది, డాన్స్ చేస్తూనే పాడానండి. నాకు లీలగా గుర్తు, ఆ చేతులు ఏదో ఇలా తిప్పటం తప్ప అసలు పెద్ద గుర్తు లేదు. అది ఫస్ట్ నేను రేడియోలో పాడిన పాట, ఎలా వచ్చానమ్మ కృష్ణుడు ఎలా వచ్చానే. నాన్నగారు ఇదే బుక్లో ఎక్కడ చూశాను.
మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసేనే, అదే ఆ పాట.
హ్మ్.
అదే అయిపోయింది. అట్లాగే నాన్నగారు ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తూ వచ్చారండి. పుస్తకాలు చదివితే అప్పుడే అయిపోతుందండి, ప్రాక్టికల్గా వినేవాళ్ళం చూసేవాళ్ళం కదండి. అందుకోసమని అది అలా చేసేవారు. ఏ పిల్లలు వచ్చినా సరే వంద మంది పైగా వచ్చేవారండి. అంత పెద్ద హాల్ ఉండేది, నిండిపోయేవారనమాట. నే పాడతానంటే నే పాడతా. మా ఇంటికి ఇంకొక విశేషం చెప్పాలండి, అది నాన్నగారి గురించి చెప్పమన్నారు కాబట్టి పర్సనల్గానే చెప్తున్నాను.
హ్మ్. చెప్పండి.
మా ఇంటికి ఒంటి గంట కల్లా కారు వచ్చేదండి.
హ్మ్.
ముసలయ్య అనే డ్రైవర్ తీసుకొచ్చేవాడు, కారు వచ్చేదనమాట. అందులో ఎక్కి ప్రోగ్రామ్కి వెళ్ళాలి.
హ్మ్.
అది పిల్లలు పిల్లల కోసమే తీసుకెళ్ళటానికి వచ్చేది.
పి పిల్లల ప్రోగ్రామ్ కోసం. హ్మ్.
మా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ప్రోగ్రామ్ నాన్నగారు ఎవరికి ఏది క్యారెక్టర్ ఇస్తారో, నన్ను పాడనిస్తారో, ఈ యాంగ్జైటీతో పిల్లలందరూ ఎనిమిదింటికల్లా వచ్చేసేవారండి.
హ్మ్.
ఎప్పుడు ఒంటి గంటకి వెళ్ళాలి, పొద్దుటే ఎనిమిదింటికి వచ్చేవారు.
హ్మ్.
శనివారం స్కూళ్ళు హాఫ్ డేలు నేర్చుకోవడానికి వచ్చేసేవారు. తర్వాత శనివారం తీసుకెళ్ళేవారు. వస్తుంటే మా అమ్మగారండి, అదే దేవత అనే చెప్పాలి. ఏంటంటే ఎనిమిదింటికి వచ్చారు పిల్లలు, పన్నెండింటికి పిల్లలు తీసుకుని వెడతారు, పన్నెండు ఒంటి గంట మధ్యలో. ఏం తినొచ్చారు? ఏదో ఇంత చెద్దన్నాలే కదా ఇప్పుడు తినొచ్చారు వీళ్ళందరూ. ఎలా ప్రోగ్రామ్ చేసేసారు, మళ్ళీ ఇళ్ళకి వెళ్ళేసరికి మూడు దాటుతుంది. అందుకని లోపలికి వచ్చి పదిన్నర తను ఇంకా మళ్ళీ ఎసరు పెట్టేటప్పుడు అలా తొంగి చూసేదండి, లెక్కెట్టేదనమాట కళ్ళతోటే. అప్పుడు నాకు తెలిసేది కదా, తర్వాత చెప్పి అందరికీ ఇంత గిన్నెతోటి అన్నం వండేసి ఓ సాంబారో లేకపోతే ఆవకాయో బేసన్లో కలిపి తను ముద్దలు పెట్టి అన్నం పెట్టి పంపించేదండి ప్రోగ్రామ్స్కి. ఎంతమంది వస్తే అంతమందికిను.
హ్మ్. హ్మ్.
అలాగ కొన్ని రోజులు జరిగిందండి, నెలలు అనుకోండి. నాకు బాగా జ్ఞాపకం. మేము అందరి చేతులు పెట్టేసేవాళ్ళు, గోంగూర పచ్చడి ఏవైనా సరే తెలిసిందండి. ఆ సాంబార్ అన్నం తినేశారంటే తెయ్యమని ఆడుకుంటూ వెళ్ళిపోవటమే. మా ఇంట్లో పిల్లలే కాకుండా బయట వాళ్ళే, అసలు తేడా లేదండి, నా నీ అని లేదు. నా పిల్లలు ఒకలా, ఆయన చివరి రోజుల వరకు కూడా తేడా లేదండి. మనవలేంటి మనవరాళ్ళేంటి వాళ్ళేంటి వీళ్ళు అందరూ. నాది ఫేమస్ సాంగ్ ఏమోనో ఇంటికి పాపాయి అందం అండి, నాన్నగారే రాశారు.
హ్మ్. హ్మ్.
సుబ్రహ్మణ్యం అని why Subrahmanyam flute artist ఉండేవాడు, ఆయన మ్యూజిక్ చేశారు.
హ్మ్. హ్మ్.
పిలిచితే పలుకుతావడని పెద్దవాళ్ళు, అన్ని వెంకటేశ్వర స్వామి మీద, అది నాన్నగారు రాసిందే.
హ్మ్.
విమెన్స్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేసేవారు.
హ్మ్.
కొన్నాళ్ళు అయిన తర్వాత ఫిఫ్టీస్ నుంచి ఆయన కంటిన్యూస్గా ప్రోగ్రామ్స్ ఇచ్చారు. ఇంటికి పాపాయందము మింటదాయి దాయి చందము, అందమా చందమా అన్నీ ఉండి అవి లేక ఇంటికి పాపాయందము, అర్బుదాల తారలు ఆకాశము కందమా, తారలలో చందమామ తళ్కొత్తిన చందమా, ఇంటికి పాపాయందము. ఈ పాపాయందం ఎవరో మూలుగుతున్నారు ఓ చోట ఎక్కడో. అప్పుడు అనిపించింది నేనే పాడానండి అంటేను వాళ్ళు నన్ను క్రాస్ చేశారు, కాదా అవునాను, నేనే పాడానండి ఏడు అవసరం అంటే. యాక్చువల్గానండి ఆవిడ వచ్చి కావలిం చేసుకుందండి. ఈ పాటను కొన్ని వంద సార్లు పాడానమ్మా, కొన్ని వందల సార్లు విన్నానమ్మా అంటుంది ఆవిడ వచ్చి.
ఇంటికి పాపాయందము దాయ్ చందము అందమా చందమా అన్నీ ఉండి అవి లేక ఇంటికి పాపాయందము. కోటి కలువ పూచిన కొలను చూడందమా, కలువలలో పద్మమొకటి విరిసినది చందమా, ఇంటికి పాపాయందము మింట దాయ్ దాయ్ చందము అందమా చందమా అన్నీ ఉండి అవి.
మ్యారేజ్ అయ్యే వరకు కూడా దాచుకున్న అన్ని కట్ట అన్నమాట ఉత్తరాలు. దానిలో బొమ్మ వేసి రాజలక్ష్మి చెల్లాయి పాడిన ఇంటికి పాపాయి అందం వెయ్యండి, అలా వచ్చేవండి. అది ఎంతో గొప్ప అనమాట. ఒక వాళ్ళ కుర్చీ, ఆ కుర్చీలో మేము ఎవ్వరం కూర్చునేవాళ్ళం కాదు అసలు, అదంతే. ఆయన ఆయన కుర్చీలో కూర్చొని రాసేవారు. ఎప్పుడైనా అమ్మ కాఫీ ఇచ్చేది, టీ తాగేవారు కాదనుకుంటా, కాఫీ ఇచ్చేదేమో. రాస్తూ ఉంటే పగలు ఎప్పుడైనా ఇంటికి మేము స్కూల్ నుంచి వచ్చేసరికి నాన్న పడుకున్నారు అంటే పిన్ డ్రాప్ సైలెన్స్ అండి, సైకిలే ఇలా వెళ్లాల్సిందే. ఎందుకంటే నాన్నగారు లేచారు అంటే ఆయన మనసు డిస్టర్బ్ అవుతుంది. రాయటం మీదే ఆయన ఉద్యోగం, ఆయన చేస్తున్నదే సాహిత్య సేవ. అందుకని మా అమ్మ క్లియర్గా చెప్పేసేది, బయటకు వచ్చేసి అనేది. అంతే, మేమందరం కూడా ఇలాగేనండి, అన్ని సైకిలే. వంటింట్లోకి వెళ్ళిపోయేవాళ్ళం. వంటింట్లో కూడాను అమ్మ చాలా స్లోగా మాట్లాడుతూ, అంతకన్నా స్లోగా మేము మాట్లాడుతూ, ఒక్క గంట ఆయన పడుకున్నంతసేపు కూడా మేము మోగ మోగ మనుషులు అనమాట మావి. అలా ఉండేదండి. అది మేము మెయింటైన్ చేసాం. దానికి అంతటి కారణం అమ్మ అండి. ఎవరినీ కూడా ఎప్పుడు కొట్టలేదండి ఆయన. కోపం ఉండేది కాదు, కేకలేసేవారు కాదు. ఆయన కోపం వచ్చిందంటే మాట్లాడేవారు కాదు, అంతే. తనకి తానే అలా మింగేసేవారు. కానీ అల్లరి చేసిన వాళ్ళ మీద కోపం వచ్చేది. మా తమ్ముడు బాగా అల్లరి చేసేవాడండి. అల్లరంటే ఏమీ లేదు, అటకెక్కేసి అందులోనూ కింద పడేయటం, కొట్టడం అనేది లేదండి అసలు. మా అమ్మ ఏమన్నా రెండు మూడు తల్లి కదా కొట్టిందేమో కానీ అసలు కొట్టడం అనేది. కన్నమ్మ గారని ఆవిడ రేడియో అక్కయ్యగా వచ్చారు అప్పుడు నా చిన్నతనంలో. ఆవిడ ఢిల్లీ నుంచి వచ్చారనమాట. ఆవిడ కూడా నాన్నగారు చేసే ప్రోగ్రామ్స్కి ఎంతో ఎంకరేజ్మెంట్ ఇచ్చారండి. అంటే స్టేజ్ మీద చాలా ప్రోగ్రాంలు చేయించారు ఆవిడ పిల్లల చేత. వాళ్ళు నోట్లోనే మాటే కాదు కదా, ఇక్కడ మనకు వాయిసే కదా, వాళ్ళు స్టేజ్ మీద చేసే గొప్పవాళ్ళు అవుతారని కొన్ని ప్రోగ్రాంలు తప్పకుండా స్టేజ్ మీద చేయించేవారండి ఆవిడ.
తర్వాత ఏమిటంటేనండి, ఒక పాట రాయాలని మొదలెడితే లేకపోతే డ్రామా కానీ ఇంకేదన్నా సరే కొట్టువేతలు కానీ తిరిగి రాయటం కానీ అదే అదే ఫస్ట్ స్క్రిప్ట్, అదే ఫైనల్ అండి. అది చాలా గొప్ప విషయం. రచనగా అయితే ఆయనలాగా రాసేవాళ్ళు నాకు కనపడలేదండి, దట్టు పిల్లల కోసం. అది నేను చాలా గర్వంగా చెప్పుకోగలను. ఎందుకంటే మీరు ఏ పాట తీసినా అందులో ఒక చిన్న సందేశం ఉంటుంది, ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుందండి. అలా రాసిన పాటలు రాసిన వాళ్ళు నేను రాయొచ్చు, పిల్లి వచ్చింది గంతులేసింది పాలు తాగింది వెళ్ళిపోయింది, ఇది ఒక పాటే అవుతుంది ఇవాళ కవిత్వాల్లో. ఇప్పటికిప్పుడు చెప్పింది అది. అలాంటి కవిత్వాలు వచ్చినప్పుడు అవి ఎన్నాళ్ళు ఉండవండి. పాడుకోవటానికి అప్పటికప్పుడు బాగుంటాయేమో కానీ పాట అంటే నిలబడాలి, దానికి కొంత ప్రాణం ఉండాలి, దానికి లైఫ్ ఉండాలి. అది మనిషి వెళ్ళిపోయినా కూడా మరి మా నాన్నగారి పాటలు మన గాని గురించి చెప్పుకుంటా ఉంటే అవి నిలబడుతున్నాయి కాబట్టి. ఇప్పుడే కాదండి, చాలా ముందు ముందు సంవత్సరాలు త్యాగయ్య వాళ్ళ ఎలా ఉన్నాయో పిల్లల కోసం ఇలా ఉంటాయి. ఎందుకు వీటిల్లో ఉంది ఎసెన్స్. ఈయనలాగా ఇంత మల్టీఫేరియస్గా రాసిన వాళ్ళని నేను చూడలేదండి. గేయాలు రాశారండి, గేయ రూపకాలు రాశారండి, నాటకాలు రాశారు, రూపకాలు రాశారు, అంతేకాకుండా నృత్య నాటకాలు రాశారు, అంతేకాకుండా బుర్రకథ, హరికథ, జంకుల కథ, ఒగ్గు కథ. విచిత్రం ఏమిటంటే ఈ నాలుగు నా చేత చెప్పించారండి రేడియోలో. అందుకని నాకు బాగా తెలుసు, అన్నీ నేర్చుకునేదాన్ని కదా. ఇది లేకపోతే అసలు ప్రోగ్రామే లేదండి అనేవారు. అంటే ఆహా నేను ఉంటేనే కానీ ప్రోగ్రాం నడవదేమో అనేదాన్ని. చాలా చిన్న ఏజ్ అండి, నేను ఇంకా స్కూల్లో చేరి ఉంటాను, ఐదో క్లాస్ ఆరో క్లాస్. తర్వాత నాన్నగారిలో ఉన్న ఒక ముఖ్యమైన కళ నేను చిన్నతనాన్ని గురించి చెప్పడం మర్చిపోయాను. డ్రామాలు వేసేవారటండి, నక్షత్రకుడు వేసేవారటండి. నాన్నగారు ఎంత మెప్పించేవారంటే మా తాతగారు కొడుకు వేస్తున్నాడని తెలిసి కూడా తిట్టి తిట్టి పెట్టేవారటండి. ఒరే హరిశ్చంద్రుడు బాగా నువ్వు వాడిని అలా అంటావేమిట్రా అని లేచి నుంచి నడిచేసేవారట. డ్రామాను కూడా అంత బాగా వడ్డేది. ఆయనకు గోల్డ్ మెడల్ వచ్చిందండి. నాన్నగారిలో నేను తెలుసుకున్నది ఏంటంటే, ఇంతమంది పెద్దవాళ్ళని ఆయన కలిసినప్పుడు అందరిలో ఉన్న మంచి గుణాలని ఒక్కొక్క పాయింట్ తను తీసుకుని తను ఆచరించారు. డ్రెస్ ఎప్పుడు మార్చలేదు, తిండి ఎప్పుడు మార్చుకోలేదు, తన మాట కానీ తన చేత కానీ తను ఆచరించారు, ఆచరించేట్టు చేశారండి. ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళు ఎట్లా ఇష్టం మళ్ళీ మన సంస్కృతి మన దాంట్లోకి దారిలోకి వస్తే బాగుంటుందని నేను ఆశిస్తున్నానండి. ఆయన కలలు నెరవేరినట్టే.
తమ తండ్రి గారి ప్రేమని గుర్తు చేసుకుంటున్న శ్రీ ప్రభాకర్.
నేను మా నాన్నగారు వాళ్ళ దగ్గర పెరగలేదు, నేను రేపల్లిలో ఉండేవాడిని మా పెద్దన్నయ్య దగ్గర. కానీ సెలవులకు విజయవాడ వస్తూ ఉండేవాడిని. మా నాన్నగారి దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఎక్కువ ఆయన ఆసుగా వచ్చేది. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పగలను. మా నాన్నగారు ఒక రోజున పెరట్లో పడుకుని ఉన్నారు. మా చెల్లై దీని తర్వాత విజయశ్రీ అని ఉండేది, తను వచ్చి మా నాన్నని అడిగింది, చంద్రుడి మీద గుడి కట్టినట్టుగా రౌండ్గా వస్తుంది అప్పుడప్పుడు, అదేంటి నాన్న అని. ఇప్పుడు అర్జెంటుగా వచ్చి ఒక కాగితం తీసుకుని గుడి కట్టినాడా చంద్రుడు అని అప్పటికప్పుడు రాసి ఆ మన్నాడు పొద్దున్న ట్యూన్ చేసేసారు. చాలా పాపులర్ అయింది ఆ పాట రేడియో ద్వారా. అలాగే ఒకసారి మేము ఆడుకుంటూ ఉంటే మధ్యాహ్నం ఎండ వచ్చింది, వర్షం వస్తుంది. అప్పుడు ఇంద్రధనుస్సు వస్తుంది కదండి, ఇంద్రధనుస్సు వస్తుంటే అప్పటికప్పుడు రాశారు, అంబరము పూసేనే హరివిల్లు విరిసేనే ఏడు రంగులు ఎగసేనే నీరెండా నిలిచేనే అని. అది ఆయనే ట్యూన్ చేశారు.
అవి చాలా చాలా పాపులర్ అయ్యాయి. తర్వాత ఒకసారి మేము ఈ భూగోళం గురించి వాడి గురించి మాట్లాడుకుంటుంటే అప్పటికప్పుడు రాశారు, గిరగిరా తిరుగుతోంది ఈ లోకము. మా పెద్దక్క ఆయన ట్యూన్ చేశారు అది. ఆయనకి మరి అలా ఆసువుగా ఎలా వస్తే అంత ట్యూన్ కూడా అలాగే చేసేవారు ఆయన. నాకు కొంచెం దూరంగా ఉన్నా కూడా నేను సెలవులకు వచ్చినప్పుడల్లా డెఫినెట్గా ఆయనతో పాటు వెళ్ళేవాడిని పాలవెల్లికి, బొమ్మరెల్లికి. కొంచెం ఎక్కువ అల్లరి చేసేవాడిని కాబట్టి కొంచెం వెనక పెట్టేవాడు. మా నాన్నగారు ఏమనేవాళ్ళు, మా అమ్మ ఏమన్నా ఉంటే ఒకటి రెండు దెబ్బేసేది. మా నాన్నగారు ఎప్పుడు నన్ను కొట్టినట్టు లేదు. ఆయన మౌనంగా ఉన్నారంటే అది చాలు మాకు, అది సిగ్నల్, చాలా కోపంగా ఉన్నారని. మర్చిపోలేని జ్ఞాపకం అవే. తర్వాత ఒకసారి నాకు చాలామంది అందరినీ ఒక ముప్పై నలభై మందిని తీసుకుని ఒకసారి విజయవాడ రైల్వే స్టేషన్ తీసుకెళ్లారు. అసలు రైలు ఇంజిన్ ఎలా పనిచేస్తుంది, ఇప్పటికీ ఆ ఫోటోలు ఉన్నాయి. వాళ్ళ చేత చెప్పించడం, ఆ డ్రైవరు, పిల్లలందరికీ ఒక ముప్పై నలభై మంది. అలాగే ఒక సర్కస్కి తీసుకెళ్లారు. అప్పుడు ఏదో సర్కస్ వచ్చింది, అక్కడ మేనేజర్ గారితో మాట్లాడి వాళ్ళు ఎలా ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళకి అది. అలాగే నాగార్జున సాగర్ డ్యామ్ తీసుకెళ్లారు ఒకసారి, ముప్పై నలభై మందిని తీసుకెళ్లేవారు. తీసుకెళ్ళి అక్కడ అసలు డ్యామ్ గురించి దాని గురించి చెప్పించడం, అది రికార్డ్ చేయించడం, విజయవాడ రైల్వే స్టేషన్లో బ్రాడ్కాస్ట్ అయ్యేది. తర్వాత అన్నిటికంటే ఎక్కువ ఉంది అది పిలిచితే పలుకుపోతా ఉంటే దానికి ఇంకా నా భూతో నా భవిష్యత్తు ఎవరు రాయలేరు. శ్రీరామ్ గోపాలరత్నం పాడారు పిలిచితే పలుకుతావట, పలుకులో నీవు నీవుండి పలికించవా నా సామిని దుర్గ గారు పాడినట్టున్నారు.
గోపాలరత్న గారు.
అలాగే ఒకసారి చూసినా నన్ను మరవలేవు ఆ మాట ఒకటి. అందులో ఇంకా పాటలన్నీ ఆణిముత్యాలే. పరమానంద శిష్యులు అనే ఒక నాటకం వేసినాడు. మీసాలు గడ్డాలని ఒక నాటకం వేశాను నేను. ఈ ఏడాది కొన్ని కార్యక్రమాలు చేద్దామని దృఢ సంకల్పంతో ఉన్నాను.
నాన్న ఎప్పుడూ మా మదిలోనే అంటున్న కుమార్తె శ్రీమతి రేవతి ప్రియదర్శిని.
చిన్నప్పుడంతా కూడా మేము బొమ్మరీల కార్యక్రమంలో శిశింద్రి సింగారం అని ఉండేది. అది ఇలాగే పండగ సందర్భంగా ఆ నాటకం అంతా సంభాషణ అనమాట. నేను మా చెల్లెలు వేసేవాళ్ళం అది ప్రతి ఆదివారం, లేకపోతే వారానికి నెలలో ఒకటో ఆదివారం రెండో ఆదివారం అలా ఉండేదన్నమాట. అలా కంపల్సరీ మేము శిశింద్రి సింగారం మేము ఇద్దరం వేయాల్సిందే. అవి తప్పకుండా అది ప్రాక్టీస్ చేయటం, నాన్న కూర్చోబెట్టి మమ్మల్ని ఇలా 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 అనాలి, నేనేమో సింగారము, మా చెల్లెలేమో శిశింద్రి, ఇద్దరం బాగా ప్రాక్టీస్ చేసేవాళ్ళం. ఒక్కొక్కటి డైలాగ్ తను అనేవారు, ఆ తర్వాత ఇలా మాట్లాడేమో భావంగా అని చెప్పేవాళ్ళు. ఇది పాట ట్యూన్ అయితే తను చెప్పేవారండి, ట్యూన్ పాటలు. మా అక్కయ్యలు ఉన్నారు కదండి, మా నాలుగో అక్కయ్య ఉండేది, మా పెద్ద అక్క, వీళ్ళంతా మ్యూజిక్ మాకంటే పెద్దవాళ్ళు కదా, వాళ్ళు చెప్తుంటే మేము నేర్చుకుని పాడినాము. మ్యూజిక్ అంతా చాలా మటుకు మా నాన్నగారి పాటలేనమాట. మ్యూజిక్ చేసి చాలా వరకు మా నాన్నగారి మ్యూజిక్. ఆ తర్వాత మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంకా చాలా గ్యాప్ వచ్చేసింది. ఆ తర్వాత ఇంకా మా నాన్నగారి పాటలన్నీ ఇలా ఉండిపోయాయి, ఎవరు ఏమి నేర్పట్లేదు, ఆయన రిటైర్ అయిపోయారు. ఈ పాటలన్నీ ఇలా పుస్తకాల రూపాల్లోనే ఉండిపోవాలా అనే ఒక ఆలోచన వచ్చి నేనే మా ఇంటి దగ్గర నలుగురు పిల్లల్ని, చిన్న చిన్న పిల్లలు, ఎల్కేజీ యూకేజీ పిల్లల్ని వాళ్ళని తీసుకొచ్చి నాన్నగారి పాటలన్నీ నేర్పడం మొదలెట్టాను. అలా మొదలెట్టి లిటిల్ హార్ట్స్ అకాడమీ అని సంస్థ పేరు పెట్టి అందరికీ పాటలు అవి నేర్పిస్తూ టీవీ కార్యక్రమాలు, రేడియో కార్యక్రమాలు. ఇప్పుడు రేడియో కార్యక్రమాలు నేను పిల్లలు బాలానందంలో చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చాను పిల్లల్ని. నాన్నగారి నాటకాలు, నాన్నగారి పాటలు అన్నీ నేర్పిస్తూ అందరి పిల్లలు నేర్పిస్తున్నాను. ఈ పాట పాడతానండి. బడికి వెళ్ళావా బాల బరులు దిద్దావా, ఓ నమ శివాయ సిద్ధం నమః అంటూ బాలాబడికి వెళ్ళావా, బాలాబరులు దిద్దావా, అ ఆలొచ్చాయా నీకు ఈ ఈలొచ్చాయా, అ ఆ ఇ ఈలొచ్చాయంటే అచ్చులొచ్చినట్లే బాల, అచ్చులంటే అక్షరాలకు ఆయువులే కాదా, బాలాబడికి వెళ్ళావా, బాలాబరులు దిద్దావా, కాఖాలొచ్చాయా నీకు గాఘాలొచ్చాయా, కాఖా గాఘాలొచ్చాయంటే హల్లులొచ్చినట్లే బాల, హల్లులంటే అక్షరాలకు ఆకారాలే కాదా, బాలాబడికి వెళ్ళావా, బాలాబరులు దిద్దావా. ఎక్కువ నాటకాలు అవి వేసేవాళ్ళం మేము. ఇంకా డ్యాన్సులు, ఇంకా మా స్కూల్ తరఫున బాగా డ్యాన్సులు ప్రోగ్రామ్స్ అవి కూడా ఇచ్చేవాళ్ళనమాట.
నాటికి నేటికి అందరి మదిలో నిలిచిపోయే రేడియో అన్నయ్య మాటల్లో
మాట, పాట, ఆట ఈ మూడును పిల్లల దృష్టిలో ముచ్చటైన కళాక్రీడలు. ఈ మూడును అవినాభావ సంబంధం కలిగినవి. మాటలతో కూర్చిన పాటలు, పాటలతో కూర్చిన ఆటలు క్రమ వికాసమైన జ్ఞాన పరిణామానికి దోహదం చేస్తాయి. వీటిలో పాట అనే ప్రక్రియ అన్నిటికంటే శక్తివంతమైంది. శృతి లయలను ఆధారంగా చేసుకుని సాగే పాట క్రమశిక్షణకు ప్రోధి చేస్తుంది, కళాహృదయాన్ని పెంపు చేస్తుంది. అందుకే ఏ భాషలోనైనా ఏ ప్రాంతంలోనైనా పాటలకు ఉన్న ప్రాధాన్యత బాలల వ్యాసంగంలో మనకు విశిష్టంగా కనపడుతుంది. ఆధునిక బాలగేయాలను సేకరించి ఆకర్షణీయమైన పంచులను సమకూర్చి బాలల కార్యక్రమాల్లో ప్రసారం చేయడం వల్ల ఆ కార్యక్రమాలకు ఒక ప్రత్యేకత సమకూరింది. అంతేకాదు, బాలలలో ఆ పాటల పట్ల ఎంతో ఆసక్తి కూడా బయలుదేరింది. ఇంటింటా బాలలు పాడుకునే పాటలు అయి ఎంతో ప్రాచుర్యాన్ని పొందాయి.
ఇంటికి పాపాయందము ఇంట దాయి దాయి చందము, అందమా చందమా అని ఉండి అవి లేక ఇంటికి పాపాయందము.
ఆకాశంలో చందమామని ఇంట్లోని పాపాయికి అందించిన రేడియో అన్నయ్య ఏడిద కామేశ్వరరావు గారు ఎల్లరికీ స్మరణీయులే.
మీరింతవరకు రేడియో అన్నయ్య ఏడిద కామేశ్వరరావు గారి గురించి ప్రత్యేక కార్యక్రమం విన్నారు.